ఎరుకమేనులకేమి ఏర్పాటు లేదు, ఎరుగు మేనెరుకలా ఏర్పాటు సేయ, కెరుకకు చూడని ఎరుగంగబడినా.
ఎరుకాకు తనువు మూలము, తనువు నాకెప్పుడు ఎరుకా మోహమే మూలము. ఎరుకాలేకను దేహమెరుగంగరాదు, దేహమరయాలేకను ఎరుక ఎరుగంగరాదుగాన. ఎరుకాకు తనువు మూలము, తనువు నాకెప్పుడు ఎరుకా మోహమే మూలము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం 26వ ద్విపదార్థం. దీనికి మునుపు గుడము మధురము వేరు కానట్లుగా ఈ తనువు ఎరుకలు వేరు కావని, ఈ ఎరుక దేహము రెండూ ఒక్కటేనని ఇక అనుమానించక వినమని తెలియజేసినటువంటి గురుదేవులు దీనిలో తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, ఎరుక మేనులకేమి ఏర్పాటు లేదు, ఎరుక మేనెరుకలకేర్పాటు చేయకెరుకకు చూడని ఎరుగంగబడినా. ఇక్కడ అవగాహన చేసుకోవాలి. ఏంటంటే ఎరుక మేనులకేమి ఏర్పాటు లేదు. ఇవి రెండు వేరు కావు, ఇవి రెండు దేని నుండో ఉద్భవించినటువంటివి కావు, ఇవి ఏర్పాటైనటువంటివి కావు నాయన. ఇవి విడివిడిగా ఏర్పాటు కూరినటువంటివి కావు, అలా కలిగినటువంటివి కావు. ఒకటి ఉంటే ఒకటి ఉండే ఉంటుంది. అయితే ఎరుగు మేనెరుకలకేర్పాటు చేయకు, ఇది తెలుసుకో నాయన, సంపూర్ణముగా తెలుసుకో గురు కరుణతో. మేనెరుకలకేర్పాటు చేయకు, ఎందుకంటే మేనుకు ఎరుకకు ఏర్పాటు అనేది చేయకూడనటువంటిది. అది వేరే ఇది వేరే అనటం అనబడేటువంటిది అది సరైనటువంటి బోధనా రీతి కాదు, పద్ధతి కాదు. అందుకే ఎరుగు మేనెరుకలకేర్పాటు చేయకెరుకకు, చేయకు ఎరుకకు చూడని ఎరుగంగబడిన.
చూసినట్లయితే, గ్రహించినట్లయితే ఈ ఎరుగుతూ ఉండబడేటువంటి ఎరుకాకు తనువు మూలము, తనువు నాకెప్పుడు ఎరుక మోహమే మూలము. ఎరుగంగా పడితే ఇది ఎప్పుడైతే నీకు తెలిసినట్లయితే, గురుదయతో నీవు గ్రహించినట్లయితే, ఎరుకకు చూడ ఈ ఎరుగబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఎరుకకు మూలం ఏమై ఉన్నది? తనువే మూలమై ఉన్నది. తనువు లేకుండా ఎరుకను లేదు శిష్య. కావున మూలమేమై ఉన్నది ఎరుకకు? తనువే మూలమై ఉన్నది, ఉపాధే మూలమై ఉన్నది, ఎరిగే గుర్తుకు శరీరమే మూలమై ఉన్నది. అయితే తనుకు మూలమేమై ఉన్నది? తనువు నాకెప్పుడు ఎరుక మోహమే మూలము. ఈ తనువుకి మూలమేమై ఉన్నది? ఎరుక యొక్క మోహమే మూలం. లేకపోతే తనువు వచ్చేదానికి అవకాశమే లేదు శిష్య. నా మూలమే నాయన నా తల్లిదండ్రులు, నా మూలమే సర్వ జగత్తు, నేనే సకలమునకు ఆధారము, నా మోహమే స్థావర జంగమాదులన్నీ కూడా. ఎరుక యొక్క మోహమే తనువు. ఈ తనువుకు ఎప్పుడూ కూడా ఎరుక మోహమే మూలమై ఉన్నది. అందుకే శిష్య, ఎరుక లేకను దేహ మెరుగంగా రాదు, దేహ మరయా లేకను ఎరుక నెరుగంగా రాదు, గాన నెరుకకు తనువు మూలము. ఎరుక లేకపోతే దేహం లేదు నాయన. ఉపాధి ఎరుక లేనప్పుడు ఏమవుతుంది? అది ఉన్నా కనిపిస్తున్నా అది ఎందుకు కొరగానిదవుతుంది. అది లేదక్కడ. ఎరుక ఉన్నంతసేపే దాని యొక్క ఆట. ఎరుక లేకపోతే దాని ఆట ముగిసింది. అయితే ఆ దేహమే లేకపోతే ఈ ఎరుక లేదు. అందుకే ఎరుక లేకను దేహ మెరుగంగా రాదు, దేహ మరయా లేకను ఎరుక నెరుగంగా రాదు. దేహం లేకపోతే ఎరుకున్నదా? దేహం లేకపోతే ఎరుక ఉండే చోటే లేదు. ఇది ఎలా అంటే పెద్దలైనటువంటి వారు మనకు చేసేటువంటి ఈ ప్రారంభ అవగాహన ఏదైతే ఉన్నదో, అచలబోధ పద్ధతి ఏదైతే ఉన్నదో, శివరామ దీక్షిత సాంప్రదాయక పద్ధతి ఏదైతే ఉన్నదో, ఇది సక్రమంగా అవగాహన అయినట్లయితే పరిపూర్ణ బోధ అత్యంత సులభోప్రాయంగా ఉంటుంది. ఇక్కడే ఉన్నది సమర్థుడైనటువంటి గురుదేవులు అందించేటువంటి విధానం, మేధానిధి అయినటువంటి శిష్యుడు అందుకునేటువంటి ఆ అవగాహన అలా కుదిరినట్లయితే ఎంత సులభోప్రాయంగా చెప్తున్నారు. ఎరుక లేకాను దేహ మెరుగంగా రాదు, దేహ మరయ లేకాను ఎరుక నెరుగంగా రాదు గాన నెరుకాకు తనువు మూలము, తనువు నాకెప్పుడు ఎరుక మోహమే మూలము. ఇంతే. దేహం లేకపోతే ఎరుక లేదు, ఎరుక లేకపోతే దేహమే లేదు. ఎరుక యొక్క మోహమే ఈ తనువుకు మూలం, ఎరుకే తనువుకు మూలం. అయితే తనువుకు మూలమేది? ఎరుక యొక్క మోహమే మూలం అని మనకు అవగాహన కల్పించారు బాలరాం పండితుల వారు 26వ ద్విపదార్థం ద్వారా. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.